ఈ నెల ఏడవ తేదీ పగిటియాల మండలం ముచిమరి గ్రామానికి చెందిన వాసంతి అనే బాలిక మిస్సింగ్ కేసును నూతనంగా బాధ్యతలు తీసుకున్న ఎస్పీ అద్రాజ్ సింగ్ రానా కేసు దర్యాప్తు చేస్తున్నారు ఈ కేసు విషయం గురించి మంగళవారం నందికోట్కూరులో ఎస్పీ అద్రాజ్ సింగ్ రానా నంద్యాల జిల్లాలో విధులు నిర్వహించిన ఎస్పీ రఘువీరెడ్డి కర్నూలు డిఐజి అడిషనల్ ఎస్పీ ఇతర పోలీసు అధికారులు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది ఈ కేసుపై పురోగతిని వారు మీడియాకు వెల్లడించారు ఈ సందర్భంగా ఎస్పీ అధిరాజ్ సింగ్ రానా మాట్లాడుతూ ఈ నెల ఏడవ తేదీ వాసంతి అనే మైనర్ బాలిక ఆడుకోవడానికి వెళ్లి ఇంటికి తిరిగి రాకపోవడంతో బాలిక తండ్రి సంగీ చిన్న మధ్యలేటి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేయడం జరిగిందన్నారు బాలిక ఆచూకీ కోసం దర్యాప్తు చేపట్టడం జరిగిందని తప్పిపోయిన బాలికపై ముగ్గురు మైనర్ బాలురు అత్యాచారం చేసి గొంతు మీ హత్య చేసి కొంత దూరం ఆ బాలిక మృతదేహాన్ని సమీపంలోని కృష్ణానది బ్యాక్ వాటర్ ఉన్న ప్రాంతంలో వారి తల్లిదండ్రుల సాయంతో బాలిక మృతదేహానికి రాళ్లు కట్టి నదిలో పడివేయడం జరిగిందని ప్రాథమిక దర్యాప్తులో తేలిందన్నారు అటు తర్వాత వివిధ బృందాలతో బాలిక మృతదేహం కోసం అన్వేషణ చేపడుతున్నారని గాలింపు చర్యలు కొనసాగుతున్నాయన్నారు ముగ్గురు మైనర్లను వారి తల్లిదండ్రుల ద్వారా అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు ఈ కేసుకు సంబంధించి మైనర్ బారుల తండ్రులైన కాటమ్ యోహాన్ బుల్లెద్దుర సద్గురుడు అనే వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగిందన్నారు అందరికీ నమస్కారం ఇప్పుడు మన ఉచ్చమరి పిఎస్లో జరిగిన మిస్సింగ్ ట్రైన్స్ గర్ల్ కేస్ కొన్ని తెలియదు ఇవ్వడానికి ఈరోజు ఇంట్రెస్ట్ పెట్టడం జరిగింది మన సెవెంత్ జులైకి సిక్స్టీ నైన్ బై ట్వంటీ ఫోర్ కేసులో ఉచ్చమరి పిఎస్కి గర్ల్ మిస్సింగ్ కేసు నమోదైంది ఈ మిస్సింగ్ కేసులో నైన్ ఇయర్ ఓల్డ్ ఉన్నాయి బయట ఆడటానికి ఎదురైనప్పుడు మళ్ళీ తిరిగి రాలేదు కంప్లైంట్ ఇచ్చారు మీ ఫాదర్ మన ఇన్వెస్టిగేషన్ వెంటనే స్టార్ట్ చేసి పాత ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ ఎస్డిపి అన్నీ అందరు ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఆ కేసు మీద ఉండమని చెప్పారు దాంట్లో ముఖ్యంగా మన ఇప్పటి వరకు తెలిసిన విషయంలో ఏముంది ఆ టైంలో ముగ్గురు పిల్లలు ఎవరెవరు చైల్డ్ ఇన్ కొన్ని విత్ లా ఉన్నారు ముగ్గురు ఈఎంఐకి పక్కనే తీసుకువెళ్ళి వెళ్ళి బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత వంట నొక్కేసి చంపేశారు చంపేసిన తర్వాత ఈ బాడీ షిఫ్ట్ చేసి ఏసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఈ ఎవరైతే సీసియల్ చైల్డ్ కన్ఫ్లిక్ట్లో ఉన్నారో వాళ్ళకు బంధువుని చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో ఏ ఫోర్ అండ్ ఏ ఫైవ్ అయ్యారు ఊళ్ళో అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాయలు కొట్టేసి కింద పెట్టారు సో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో మనం చేసిన తర్వాత నిన్న అరౌండ్ టూ ఫైవ్ ఓ క్లాక్ ఎవరెవరైతే చైల్డ్ అండ్ కొన్ఫ్లిక్ లా ఉన్నారో జ్యుమినల్స్ ఉన్నారో వాళ్ళకి అప్రహెండ్ చేయడం జరిగింది అండ్ ఏ ఫోర్ ఎయిట్ ఐటమ్ ఏ ఫైవ్ ఎవరెవరే బంధువు ఉన్నారో అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు ప్రొసీజర్ రిపోర్ట్ లో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఆ రోజు నుంచి మన బాడీ గురించి ముందు నుంచి మన డిఐజీ సార్ డిజి సార్ అందరూ స్పందించి మనకి ఎన్ని రిసోర్స్ ఇచ్చారు ఎస్డిఆర్ఏ ఉండొచ్చు ఎన్జిఆర్ఎఫ్ ఉండొచ్చు ఇంకా కొత్త డైవర్స్ కూడా ఇచ్చారు డైవర్స్ కూడా ఇచ్చారు వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీస్తో డ్రోన్ కెమెరాస్ అండర్ వాటర్ స్కానర్ అన్నీ ప్రయోగం చేసి ఇప్పటి వరకు సెర్చింగ్ చేస్తున్నారు ఇంకా కాకుండా జాగ్స్పాడ్ డ్రోన్ కెమెరాస్ టెక్నికల్ టీమ్స్ అన్ని ఎఫర్ట్స్ మన వాళ్ళు పెడుతున్నారు ఇప్పుడు కూడా మన సెర్చ్ జరుగుతూ ఉన్నాయి మరి టూజ్ కంటిన్యూ మన టెస్ట్ పని ఇప్పుడు ఇప్పుడు వరకు చేశారు అండ్ అది కూడా కంటిన్యూ చేశాము అప్ అప్ ద బాడీ ఇస్

ఫెన్స్ చూడండి టెన్టింగ్ దగ్గర ఇది సెక్షువల్ అఫెన్స్ జరిగింది అక్కడ నుంచి బయటికి వెళ్తారన్నమాట టాప్లెట్ వచ్చేసి బయటికి తీసుకెళ్తారు బయటికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి కొద్ది దగ్గరకి వెళ్ళిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ మారుద్దు అక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళు చేసి చేస్తారు వాళ్ళు ఎంద్రోళ్ళు ఉన్నారో వాళ్ళు చెప్పే సమాచారం మేరకు లక్ష్యాల మీద స్వీకరించిన తర్వాత ఎల్లింపుల చేసుకున్న తర్వాత చర్యల మీద తీసుకోవడం జరిగింది